Hello Sunil Gajula గారు.
నమస్తే వెంకట్ గారు.
సార్, చాలామంది వరకు లైఫ్లో చిన్న ప్రాబ్లం వస్తే చాలు సార్, ఇంకా నా వల్ల కాదు, నా లైఫ్ అయిపోయింది, ఇది అది అని చెప్పేసి ఓవర్గా థింక్ చేసేస్తూ ఉంటారు. అండ్ దీనికి సొల్యూషన్ లేదు అనే రకంగా ఫీల్ అయిపోతూ ఉంటారు, డల్ అయిపోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఆ ప్రాబ్లమ్కి సరైన సొల్యూషన్ తెలుసుకోవాలి అండ్ మైండ్ స్ట్రాంగ్ చేసుకోవాలి అని అంటే ఏ విధంగా చేసుకోవచ్చు, దాని నుంచి ఏ విధంగా ఓవర్కమ్ అవ్వచ్చు అంటారు సార్?
వెంకట్ గారు చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు. వాస్తవానికి ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఇబ్బంది పడుతున్న విషయం ఏంటి అని అంటే ఈ సమస్య పరిష్కారము అని.
సార్
అసలు నిజంగా మనిషికి తెలియని ఒక అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, ఒక సమస్య వచ్చింది అని అంటే దానికి పరిష్కారం ఉన్న తర్వాతనే సమస్య అనేది ఉద్భవించడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆ విషయం తెలియక పరిష్కారం కోసం వెతుకుతూ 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 ఉంటాడు. వాస్తవానికి ఎప్పుడైతే వ్యక్తి సమస్యని అర్థం చేసుకుంటూ ఉంటాడో ఆటోమేటిక్గా ఆ సమస్యకు పరిష్కారం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తికి ఒక సమస్య వచ్చింది అని అంటే ఆ సమస్యకు పరిష్కారం తన దగ్గర ఉంది కాబట్టే తనకు ఆ సమస్య వచ్చింది అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాడు.
ఓకే
వెంకట్ గారు, మీకు ఒక సమస్య వచ్చింది అని అంటే దానికి మీ దగ్గర పరిష్కారం ఉంది కాబట్టే మీకు వచ్చింది.
sir.
హీరో వెంకటేష్కి వచ్చిన సమస్య మీకు రాదు. ఎందుకు అనంటే హీరో వెంకటేష్కి వచ్చిన సమస్యకు పరిష్కారం తన దగ్గర ఉంది కాబట్టే ఆ సమస్య తనకు వచ్చింది.
ఓకే.
బిల్ గేట్స్కి వచ్చిన సమస్య మనకు రాదు. ఎందుకు అనంటే బిల్ గేట్స్కి వచ్చిన సమస్యకు పరిష్కారం తన దగ్గర ఉంది కాబట్టే ఆ సమస్య బిల్ గేట్స్ గారికి వచ్చింది. ప్రతి వ్యక్తి జీవితంలో ఆలోచించే సందర్భంలో, సమస్యలు ఫేస్ చేస్తున్న సందర్భంలో ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి.
సార్.
ఈ విషయాన్ని గుర్తుంచుకోగలిగితే ఆ వ్యక్తి చాలా ఆనందంగా ఆ సమస్యల నుండి బయటకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. నాకు ఈ సమస్య వచ్చింది అని అంటే దానికి పరిష్కారం నా దగ్గర ఉంది కాబట్టే నాకు ఆ సమస్య వచ్చింది అని ఆలోచించడం ప్రారంభిస్తే చాలా హ్యాపీగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
ఓకే.
ప్రతి వ్యక్తి సమస్య రాగానే డీలా పడిపోతూ ఉంటాడు. వాస్తవానికి ఇంకా నా జీవితం అయిపోయింది, నేను ఇక్కడే ఉండిపోవాలి, పరిస్థితులు అనుకూలించవు నాకు, ఇక నా లైఫ్ మొత్తం క్లోజ్ అయిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఎస్. అవును
వెంకట గారు, మీకు చిన్న విషయం చెప్తాను.
సార్.
ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో ఏది ఆగదు, ప్రతిదీ మూవ్ అవుతూనే ఉంటుంది.
అవును.
ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి సంవత్సరం మారుతూనే ఉంటుంది కదా. మరి నీ సమస్య అలానే ఉంటుందని ఎలా అనుకుంటున్నావు నువ్వు?
నీకు ఈ క్షణంలో బాగా ఆనందం కలిగించిన ఒక విషయం మరొక క్షణం తర్వాత ఇంతే ఆనందాన్ని కలిగిస్తుందా? కలిగించదు.
లేదు.
ఈ క్షణంలో నీకు చాలా బాధ కలిగించిన ఒక సంఘటన మరొక క్షణం తర్వాత ఇంతే బాధను కలిగిస్తుందా? కలిగించదు. మారుతూ ఉంటుంది కదా. మరి నీ సమస్య నీ జీవితంలో అలానే ఉండిపోతుంది అని ఎలా అనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. ఋతువులే మారుతున్నాయి కదా, నీ బ్రతుకు మారదా?
బా
ఏదో ఒక సందర్భంలా మారుతూనే ఉంటుంది కదా. ఎప్పుడో జరిగిపోయిన విషయం గురించి దాని గురించే ఆలోచిస్తూ ఈ క్షణంలో నువ్వు బతకకుండా, ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా, పాస్ట్ గురించి ఆలోచిస్తూ నువ్వు ఎక్కువ సమస్యను పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఆ సమస్యకు పరిష్కారం నాలో ఉంది అని గుర్తించినప్పుడు నువ్వు దాని పరిష్కారం కోసం ఆలోచించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అసలు చాలామంది వెంకట్ గారు సమస్యను అర్థం చేసుకోలేకపోతున్నారు, సమాధానం వెతుకుతున్నారు, సమాధానం వెతుకుతున్నారు, అసలు సమస్య ఏంటి అని అర్థం చేసుకోలేకపోతున్నారు.
సార్.
నేను మామూలుగా స్కూల్లో ఉన్నప్పుడు ఒకసారి చూశాను, ఒక అబ్బాయి స్కూల్లో ఉండి బయటకు వచ్చి అక్కడ వెతుకుతూ ఉన్నాడు. ఏదో వెతుకుతూ ఉంటే నాకేదో డౌట్ వచ్చి వెళ్ళాను. బాబు ఏం వెతుకుతున్నావు అని అడిగితే పెన్ను వెతుకుతున్నాను అని చెప్పాడు.
ఓకే.
అవునా, పెన్ను వెతుకుతున్నావా, ఎక్కడ పడేశావు అని అంటే క్లాస్ రూమ్లో పడేశాను అని అన్నాడు.
సార్.
అదేంటి క్లాస్ రూమ్లో పడేసి ఇక్కడ వెతుకుతున్నావు అని అంటే మా వాళ్ళు చెప్పారు, ఏదైనా సరే వెలుతురులో వెతుక్కో అని. క్లాస్ రూమ్లో చీకటిగా ఉంది కాబట్టి ఇక్కడ వెలుతురుంది కాబట్టి నేను ఇక్కడ వెతుకుతున్నాను అని అన్నాడు. చాలా వరకు మనం ఏం చేస్తూ ఉంటామనంటే మనకొచ్చిన సమస్యకు పరిష్కారాన్ని మనం వెతకకుండా ఎవరికో వచ్చిన ఆ సమస్యకు పరిష్కారం ఏ విధంగా చేశారు అనే దాని గురించి ఆలోచిస్తూ ఆ పరిష్కారాన్ని మన దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
Sir.
అలా సాధ్యమవుతుందా మనకు? ఎట్టి పరిస్థితుల్లో సాధ్యము కాదు. మరి అటువంటప్పుడు మనం ఏం చేయాలి? మనం ఒక అద్భుతమైన ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. పరిష్కారం లేని సమస్య అంటూ ఏది ఉండదు. సమస్య ఉంటేనే, దానికి పరిష్కారం ఉంటేనే ఈరోజు ఈ సృష్టిలో ఇన్ని అద్భుతమైన గొప్ప గొప్ప ఆవిష్కరణలు రావడానికి ఆస్కారం ఏర్పడింది. ఈ గొప్ప గొప్ప ఆవిష్కరణలు అన్నింటికీ కారణం ప్రశ్నే. ఆ ప్రశ్నకు సమాధానాన్ని కనుగొన్నప్పుడే ఇటువంటి అద్భుతమైన ఆవిష్కరణలు వచ్చాయి. మీకు విషయం చెప్తాను.
సార్.
ఇంత పెద్ద ఇంటికి దర్వాజా ఇంతే, ఇంత దర్వాజకి తలుపు ఇంతే, ఇంత తలుపుకి తాళం ఇంతే, ఇంత తాళానికి తాళం చెవి ఇంతే.
అవును.
ఇంత చిన్న తాళం చెవితో ఇంత పెద్ద ఇంట్లోకి వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది. సముద్రమంత సమస్య ఉందని బాధపడుతున్నావే, సముద్రమంత సమస్య ఉందని బాధపడుతున్నావే, ఆకాశమంత అవకాశం ఉంది. ఆలోచించి చూడు ఒక్కసారి, ప్రతి సమస్యకు పరిష్కారం దొరకడానికి ఆస్కారం ఉంది. ఈ విధంగా ఆలోచించడానికి మనకు సమయము లేదు కాబట్టి మనం సమస్యలోనే ఉండిపోతామేమో అని ఆలోచిస్తూ ఉన్నాము. వెంకట్ గారు, ఒక్క లైన్ చెప్తాను, లైఫ్ మారిపోతుందండి.
సార్. సార్.
ఏంటి నిజంగా ఒక్క లైన్తో లైఫ్ మారిపోతుందా అని అనుకున్నప్పుడు ఒక ఆయన ఉన్నాడంట, చాలా ఇబ్బందులు ఉన్నాడంట, చాలా బాధపడుతూ ఉన్నాడంట. ఒకప్పుడు చాలా సక్సెస్ సాధించి చాలా డబ్బులు వచ్చాయంట, చాలా ఎంజాయ్గా లైఫ్ గడిపాడంట. మళ్ళీ పడిపోయాడంట, మళ్ళీ బీదరికంలోకి వచ్చేసాడంట. ఇలా వస్తూ ఉంటే నా లైఫ్ ఏంటి ఇలా అయిపోతుంది, నా జీవితం ఏంటి ఇలా అయిపోతుంది, ఎలాగడ ఎక్కడికి వెళ్తే నేను బాగుంటుందని ఆలోచిస్తున్నప్పుడు ఒక సాధువు దగ్గరికి వెళ్ళాడట. సాధువు దగ్గరికి వెళ్ళి, ఏంటండి నా జీవితం ఇలా ఉండిపోయింది, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, ప్రతిసారి చాలా సమస్యలు వచ్చి పడుతూ ఉన్నాయి నాకు, ఏం చేయమంటారు, మీరే ఏదైనా ఒక పరిష్కార మార్గం నాకు చూపెట్టాలి అని అంటే ఆ సాధువు గారు చెప్పి చిట్టి పైన ఒక లైన్ రాసిచ్చాడంట.
సార్.
ఒక్క లైన్ రాసిచ్చాడంట. ఇంకొక చిట్టి పైన ఇంకొక లైన్ రాసిచ్చాడంట. ఈ రెండు చిట్టీలు తీసుకొని ఇంటికాడ పెట్టుకో, ఇవి రెండు ఎప్పుడు ఓపెన్ చెయ్యనంటే జీవితంలో ఇక నేనేమీ చేయలేను, ఇక నేనేమీ చేయలేను, నాతోటి ఏమీ కాదు అని అనుకున్నప్పుడు ఓపెన్ చెయ్యి. ఇంకొక చిట్టి జీవితంలో నాకు అన్నీ వచ్చేసాయి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనుకున్నప్పుడు ఓపెన్ చెయ్యి అని చెప్పాడంట. సరే అని ఆ రెండు చిట్టీలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడంట. తన పని తాను చేసుకుంటూ హ్యాపీగా జీవనాన్ని గడిపిస్తున్నాడట. మామూలుగా వెంకట్ గారు మనకి ఎలా ఉంటుంది అని అంటే ఏదైనా ఒక చిన్న వస్తువు మన దగ్గర ఉంటే చాలా ధైర్యం ఇస్తూ ఉంటుంది వాస్తవానికి.
ఖచ్చితంగా సార్.
అదేంటంటే అందులో ఏముందో తెలియదు కావచ్చు, కానీ అది ఉన్నది అనే ధైర్యం కొద్దీ మనం చాలా హ్యాపీగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
అవును.
ఆయన చాలా డబ్బులు సంపాదించాడట, చాలా గొప్పగా ఎదిగాడంట. గొప్పగా ఎదిగాక ఆటోమేటిక్గా అన్నీ ఉన్నాయి కదా నాకు ఇప్పుడు అని అనుకున్నాడంట. అన్నీ ఉన్నాయని అనుకున్న తర్వాత ఒక్కసారి అది ఓపెన్ చేద్దాం, అన్నీ ఉన్నాయి కదా అని ఓపెన్ చేశాడట. ఓపెన్ చేసి చూస్తే ఈ సమయం గడిచిపోతుంది అని ఉందంట. ఈ సమయం గడిచిపోతుంది అంటే ఇన్ని గణం వచ్చాయి, అయినా ఇవన్నీ వెళ్ళిపోతాయి.
ఓకే.
ఆనందం అనేది ఒక క్షణం మాత్రమే. మళ్ళీ కొన్ని రోజులకి బాధలు స్టార్ట్ అయిపోయాట, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడట, నష్టాలు వచ్చేసాయట, మొత్తం ఆస్తులన్నీ కరిగిపోయాయంట, చాలా ప్రాబ్లమ్స్లో పడిపోయాడంట. మళ్ళీ ప్రాబ్లమ్స్, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా నాకు అని మళ్ళీ ఇంకొక చిట్టి ఓపెన్ చేసి చూశాడంట. అందులో ఏముందట అనంటే ఈ సమయం గడిచిపోతుంది అని ఉందంట.
మళ్ళీ same.
Same as it is the single line, ఈ సమయం గడిచిపోతుంది.
Okay.
మళ్ళీ కొన్ని రోజులు కొత్తగా ఆలోచించడం ప్రారంభించారట, కొత్త కొత్త బిజినెస్ చేయడం ప్రారంభించారట, కోట్ల రూపాయలు సంపాదించడం ప్రారంభించాడంట. అంటే ఏ సమస్య శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతం కాదు, బాధలు శాశ్వతం కాదు, సమస్యలు శాశ్వతం కాదు.
Nothing one is permanent.
ప్రతి ఒక్కటి మారుతూ ఉంటుంది. కానీ అవి మారడంతో పాటుగా కాలంతో పాటుగా నువ్వు కూడా మారే ప్రయత్నం చేయాలి.
ఎస్,
నువ్వు మారకపోతే ఎన్ని మారినా ఏది మారినా నీ జీవితంలో ఆనందం అనేది ఉండనే ఉండదు. ఇలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తే చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది వెంకట్ గారు.
డెఫినెట్గా sir. Thank you sir, thank you so much.
Thank you sir.
Sir, చాలామంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. లైఫ్లో ఒక గైడ్, ఒక మెంటర్ కావాలి అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కొంతమంది అయితే సూసైడ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే సరైన స్ట్రెంగ్త్ లేక, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక, ఇంకా నా వల్ల కాదు, నేను ఏం చేయలేను అని రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది, సూసైడ్కి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ సెషన్స్ తీసుకొని లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా వచ్చు? అండ్ ఇంకొంతమంది schools, colleges, gated communities and real estate వాళ్ళు కూడా మీ సెషన్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు, మీ ప్రోగ్రామ్ కావాలి అని చెప్పి. ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయంటారు సార్?
యా, తప్పకుండా వెంకట్ గారు. నిజంగా మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని వెతికే విధానం మార్చుతూ ఉండాలి. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కెరీర్ పైన ఎటువంటి అవగాహన లేకుండా అనవసరమైన కోర్స్ తీసుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో రైట్ టైంలో రైట్ గైడెన్స్ ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి మీరు రీచ్ కాగలిగితే మీకు ఎటువంటి విషయాల గురించి అయినా అద్భుతమైన గైడెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి అద్భుతంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని అంటే ఒక కెరీర్ గైడ్ అయినా ఒక కెరీర్ కోచ్ అయినా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పాత్రలు పోషించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మీరు ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి రీచ్ అయితే మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయానికి మేము దానికి సంబంధించిన సమాధానాలు ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
Thank you sir, thank you.
Thank you sir, thank you very much.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే సునీల్ గాజుల గారి అపాయింట్మెంట్ కనుక కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.